Hi guys, welcome to Bujjithali YouTube channel. Kammatti మజ్జిగతో విందు తయారు చేసే విధానం చూసేద్దామా? నేనైతే ఒక కడాయి తీసుకున్నాను, దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను, దాంట్లో కొంచెం పోంపులు వేసుకున్నాను. పోంపులు వేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత వెండి మిరపకాయలు వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత నేను కరివేపాకు వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ ప్లస్ గ్రీన్ మిర్చి వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నాను. యాక్చువల్లీ గాయస్, నేను కర్డ్ చూపిస్తున్నా చూడండి, అది నేను ఇంట్లో తోడు పెట్టిన కర్డ్ అనమాట. చాలా బాగా స్మెల్ వస్తుంది. దాని తర్వాత మనం అన్నీ ఫ్రై చేసేసుకున్నాం కదా, అవి డైరెక్ట్గా నేను కర్డ్ బౌల్లో మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. మిక్స్ చేసేసాను, అయిపోయింది మిక్సింగ్ కూడా. గాయస్, అసలు చూడడానికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది, కానీ హై అండ్ లంచ్ టైం అవుతుందన్నమాట. సో ఇప్పుడు వాడితో నానా తంటలు పడాలి. అస్సలు ఫుడ్ తినడండి అసలు వాడైతే, అసలు వామ్మో అసలు మామూలోడు కాడండి. రా నాన్న ఫుడ్ తినిపిస్తాను అంటే చూడండి ఎట్లా చూస్తున్నాడు. అస్సలు ఫుడ్ అంటేనే తినడు. అసలు ఎంత బక్కగున్నాడో చూడండి. కొంచెం నాకు కూడా టిప్స్ చెప్పరా. అసలు మావాడు అసలు ఫు అసలు సరిగా ఫుడ్ తినడు, ఏం తినడు, అసలు వాడిష్టం, అసలు వాడిష్టం వచ్చినట్టు చేస్తాడు. వాడికి ఎప్పుడో ఆకలేసినప్పుడు ఈవినింగ్ తింటాడు, లేకపోతే తింటే తింటాడు, లేకపోతే తినడు. వాడికి ఏవేవో మాటలు చెప్పి కొంచెం ఏదో అట్లా అట్లా తినిపిస్తూ ఉంటాను. మా వాడు చెప్పాలంటే ఫ్రూట్స్ మీద బ్రతుకుతున్నాడండి. రోజు ఎన్ని మాటలు చెప్తానో, రైమ్స్ చూపించుకుంటూ ఏవో మాట్లాడుకుంటూ, నా మాటలు వాడికి అర్థమవుతున్నాయో లేదో తెలియదు, కానీ వాడి మాటలు ఒక్కటి అర్థం కాదు నాకైతే. ఏదో మమ్మీ అంటాడు, దాని ఆ మమ్మీ అనేది బాగా చెప్ బాగా పిలుస్తాడు. దాని తర్వాత ఏవేవో మాట్లాడుతాడు. ఆ మాటలు ఏంటో ఏమో. ఇప్పుడిప్పుడే మాటలు నేర్చుకుంటున్న పిల్లలు మాట్లాడితే చాలా క్యూట్గా ఉంటుంది కదా. నాకైతే మస్తు హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది వాడు మాట్లాడుతూ ఉంటే. నా హస్బెండ్ ఏమో సాయి అని పిలుస్తాడు, నన్ను బబ్బీ అని పిలుస్తాడు. నా పేరు ఇంకా చెప్పడం రావట్లే వాడికి. ఫైనల్లీ మా వాడి లంచ్ కంప్లీట్ అయిపోయింది గాయస్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you guys, I love you, bye bye.